హలో ఫ్రెండ్స్, నేను మీ Pallavi. Welcome to one more recipe. ఈ పచ్చడి ఏంటనేది కామెంట్ చేయండి, చూద్దాం ఎవరు ఫస్ట్ కామెంట్ చేస్తారో. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు ఇవి మంచిగా వేగిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చిమిర్చిని కూడా నూనెలో మంచిగా మగ్గిన తర్వాత ఇందులోకి క్యాబేజీ కూడా వేసుకోవాలి. క్యాబేజీ కూడా నూనెలో పచ్చివాసన పోయి మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట, పచ్చివాసన స్మెల్ రాకుండా. ఇలా నూనెలో మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఈ మిశ్రమం అంతా రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, ముందుగా నానబెట్టుకున్న చింతపండు, వాటర్ కూడా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకుంటే మనకు తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. దీనికి తాలింపు కోసం అదే ప్యాన్లోకి కొద్దిగా నూనె వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాక ఈ క్యాబేజీ మిశ్రమాన్ని అందులో వేసేసుకొని ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడి వేడి క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి మీకు టైం ఉంటే వెళ్ళి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.